మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
పర్యావరణ పరిరక్షణ అందరి బాధ్యత అని ఏపీఎస్ఆర్టీసీ కావలి డిపో మేనేజర్ రాపూరు శ్రీనివాసులు తెలిపారు. గురువారం ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆర్టీసీ గ్యారేజ్లో మెకానికల్ సిబ్బంది ఆధ్వర్యంలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా డిఎం శ్రీనివాసులు మాట్లాడుతూ, ప్రతి సందర్భంలోనూ మొక్కలు నాటడం అలవాటు చేసుకోవాలని, ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించాలని అన్నారు. ప్లాస్టిక్ కాలుష్యాన్ని ఎదుర్కొందాం అనే నినాదంతో రెండు వేల ఇరవై ఐదు పర్యావరణ దినోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఈ సందర్భంగా ఐదు ఆర్ల కార్యక్రమాన్ని పాటించాలి అని తెలిపారు. అవి: రిఫ్యూజ్, ప్లాస్టిక్ వాడకాన్ని తిరస్కరించు; రెడ్యూస్, తప్పనిసరిగా వాడాల్సి వస్తే తగ్గించు; రీయూస్, వాడిన దానిని మళ్ళీ మళ్ళీ వాడు; రీసైకిల్, వాడిన దానిని పారవేయకుండా ముడి పదార్థంగా మార్చి కొత్త ఉత్పత్తిని తయారు చేయి; రీథింక్, మీరు ప్లాస్టిక్ వాడకానికి ముందే ఒకటికి రెండు సార్లు ఆలోచించండి అని. ఈ ఐదు ఆర్లను విస్తృతంగా ప్రచారం చేయడం ద్వారా ప్లాస్టిక్ వాడకాన్ని గణనీయంగా తగ్గించవచ్చని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ ఇంజనీర్ ఎస్కే ఖాదర్ మెహద్దీన్, సూపర్వైజర్లు రత్నం, రవిప్రకాష్, జనార్దన్ రావు, ఉద్యోగ సంఘ నాయకులు కలాం, రాంబాబు, గౌస్ మెహద్దీన్, రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.